Sridevi Sharannavaratri మహోత్సవ సందర్భముగా ఈరోజు రెండవ రోజు గాయత్రీదేవి అలంకరణతో అమ్మవారు దేదీప్యమానంగా గాయత్రీదేవి స్వరూపంలో పూజలు అందుకున్నారు. ఈ యొక్క గాయత్రీదేవి మనం చేసినటువంటి ప్రాతకాల, మధ్యాహ్న కాల, సాయంకాల సమయంలో చేసినటువంటి క్రియలన్నింటికీ కూడా సాక్షిభూతం. అలాగే మనం నిత్య అనుష్ఠానము కొనగా అంటే ఏంటంటే మనం ఏ మంత్రం చేసినా, ఏ మంత్ర జపం చేసినా, ఏ పూజ చేసినా వీటన్నిటికీ కూడా అధిష్టానమైనటువంటి గాయత్రి. ఆ గాయత్రి యొక్క పరదేవతా స్వరూపంలో ఈరోజు రెండవ రోజు శ్రీ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా జరుపుకోవడం అనేది. గాయత్రీదేవి అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పేసి అని, గాయత్రీదేవి యొక్క పరిపూర్ణ కటాక్షత మనందరికీ కూడా సమకూరాలని చెప్పేసి అని కోరుకుంటూ, స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం న్యాయాని మార్గేణ మహీమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
పైకి ఎక్కి పెట్టి రావాలి మనమే.
వచ్చా.
అసత్యం త్వత్తేన పరమర్పయామి ఉత్తరాపయామి ప్రక్షాళయామి పాదో ప్రక్షాళయామి. ఒక చుక్క నీళ్ళు
కొబ్బరికాయలు అంటే ఇవ్వండి అందరూ.
పద్మాననే పద్మగూరో ఏన సౌఖ్యం లభామ్యహం. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. వేదామేతం పురుషం మహాంతమాదిత్యవర్ణం తమసస్సుపారే సర్వాణి రూపాణి సన్నిధాస్తే. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. అందరూ కూడా అమ్మవారి కింద అమ్మవారి చూపించండి. ఫస్ట్ అమ్మవారిని చూపించి మీరు అద్దుకోండి. ఆనందకర్పూర నీరాజనం అవి పట్టుకుని నిలబడండి. తమేవం విద్వా విశ్వం నారాయణ పరమపశుపతిపతే ఆభ్యామతిష్టతే జ్వాలమాలాకులం భారే విశ్వ తస్య మధ్యే మహానిగ్నిర్విశ్వాక్షర్విశ్వతోముఖః స్వార్థవత్యస్వాద్యుత్యస్యార్థాతిః సంస్థాపయంతి స్వం దేహమాపాదలమస్తక తస్య మధ్యే వన్నిశిఖా అనేయార్థా వ్యవస్థితః నీలతాయుతమధ్యస్థాద్విద్యు తస్యాः శిఖాయా మధ్యే రసోక్షస్పరమస్వరాడ్ చంద్రమావాం పుష్పం పుష్పవాన్ ప్రజాపతే యో రుక్మేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రామా ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పర్జన్య అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి.
ఎడిపోయి నువ్వే వస్తాను.
ఆపో వై పర్జన్యస్యాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో అపామాయతనం. ఆదిత్యేంద్రవన్నానాం గర్భమాదేయ పుమాన్ తిస్రగం సూర్యగణం చంద్రమసే సాహినేః నమో వయం వై శ్రవణాయ కుర్మహే. ఓం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మస్త్వం ప్రజాపతి త్వం తదా పాపోద్భవతేరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరం మా శివో మే అస్తు సదా శివోం జగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణ. ఓం పురుషస్య విద్మహే సహస్రాక్షస్య మహాదేవస్య ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతే ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే చక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్. ఏవానాథోర్వేవతమా సహస్రేణ శతేన చ యాస్యేన చ పృథో నోషే సహస్రేణ వితోషి తస్యాః దేవీ దేవిష్టకే విధేమి హంసాయం హస్తక్రాంతే రథక్రాంతే విష్ణుక్రాంతే వసుంధర శిరసా ధారయిష్యామి రక్షస్వ మాం పదే పదే. ఆకాశస్పతిం తోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కృత్యం కేశవం ప్రతి గచ్చతి. తాని కాని పాపాని నిర్మాం కృతాని చ తాని తాని ప్రణశ్యం దేవ దక్షిణం పదే పదే. ఆత్మా వా కుటుంబగాత్రాయ మాం కృపయా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. నమస్కారాం సమర్పయామి. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ దేవతా ముద్దిశ్య లలితా మహాప్రీత్యర్థం ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. అక్కడ కూడా కూర్చొని ప్రార్థనాపూర్వక నమస్కారాం సమర్పయామి. ఓం అంగం హరే పులకభూషణమాశ్రయంతే భృంగాంగనేవ మకరాభరణం తమాలం అంగీనం ఏతద్భాగవత పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం యూతశ్రీహరణం వశే విచరణం వత్సల్యావర్ధనం లీలాగోగ్రహణం రణే విహరణం మంత్రైనం క్రియాయనం భక్తేన మత్పోసమయా దేవ పరిపూర్ణం తదస్యతే. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ దేవతాసురభక్తరైవిజనాం రాక్షసా సంహారిణీ శ్రీ మహాకాళీ శ్రీ మహాసరస్వతీ దేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. అక్కడ పూజ చేసిన కుంకుమ బొట్టు పెట్టుకోండి. శ్రీ లలితా మహాత్రిపుర పరాదేవత ప్రసాదం శిరసా గృహ్ణామి. కూడా మీరు పూజ చేసినటువంటి పళ్ళెం మాన్యాసన్ దేహనాకం మహిమాత్ర పూర్వే సాధ్యాస్సం చ దేవాః యథాస్థానస్థాపయామి పూజయామి క్షేమాయ పునరాగమనాపయామి పూజయామి క్షేమాయ పునరాగమనాయ చ.
కార్యక్రమాన్ని
తీసా తీసా ఆల్రెడీ.
ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమాన్ని ఈ యొక్క Navaratri లో అడిగిందే తడవుగా కాదనకుండా ఈశ్వరుని గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఒప్పుకొని ఇంత దిగ్విజయం అయిందంటే అన్నగారి కృషి.
అందరూ ఒకసారి
అమ్మా, ఆ ఇస్తర్లు అన్నీ మీరు పోయి రానటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ తీసుకుని వెళ్ళగలరు. బయట కూర్చున్నటువంటి వాళ్ళు ఉండరు కదా, వాళ్ళు తీసుకెళ్ళరు.
చిట్టీలు మీ అందరికి వచ్చి ఉంటాయి.
ఇగో ఇటు చూడు.
ఇక్కడ సమర్పించవలసిందిగా కోరుతున్నాం. ఆదివారం రోజు
మాది మా కమిటీ.
108 ప్రసాదాలు అందరు తీసుకున్నారమ్మా చిట్టీలు. ఉదయం అండి. ఎంతసేపు మీరు సమన్వయంతో ఉండి ఈ ఓపికతోటి ఆదివారం ఉదయం ఈ యొక్క వేదిక వద్ద తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం.
ఫోన్ ఎవరిది? చేత ఫోటో ఉంది అమ్మా. విజయ్ ఇగో. పూలగంటి వనము
పూలవంటి వనము
వనమున చిలుకలు గల్లుమంటే వనమంతా గదిలే గౌరీ వనమంతా గదిలే.
వనమున చిలుకలు గల్లుమంటే వనమంతా కదిలే గౌరీ వనమంతా కదిలే.
గంధముల పుట్టు గౌరమ్మ,
గంధముల పుట్టు గౌరమ్మ, గంధముల వెలుగు గౌరమ్మ,
గంధముల వెలుగు గౌరమ్మ, గంధముల వసంతమాడేవా,
గంధముల వసంతమాడేవా,
తీగ తిప్ప మామిళ్ళు,
తీగ తిప్ప మామిళ్ళు,
కోకల కంటి తాళ్ళు,
కోకల కంటి తాళ్ళు,
కోదుల కంటి వనము,
కోదల కంటి వనము,
వనమున చిలుకలు గల్లుమంటే వనమంతా గదిలే గౌరీ వనమంతా గదిలే.
వనమున చిలుకలు గల్లుమంటే వనమంతా కదిలే గౌరీ వనమంతా కదిలే.
అక్షంతల బొట్టు గౌరమ్మ, అక్షంతల వసంతమాడేవా,
అక్షంతల వసంతమాడేవా,
తీగ తిప్ప మామిళ్ళు,
తీగ తిప్ప మామిళ్ళు,
కోకల కంటి తాళ్ళు,
కోకల గంటి తాళ్ళు,
కోదుల కంటి వనము,
కోదల గంటి వనము,
వనమున చిలుకలు గల్లుమంటే వనమంతా గదిలే గౌరీ వనమంతా గదిలే.
వనమున చిలుకలు గల్లుమంటే వనమంతా మామిళ్ళు,
కోకల కంటి తాళ్ళు,
కోకల గంటి తాళ్ళు,
కోదుల కంటి వనము,
కోదల గంటి వనము,
వనమున చిలుకలు గల్లుమంటే వనమంతా గదిలే గౌరీ వనమంతా గదిలే.
వనమున చిలుకలు గల్లుమంటే వనమంతా కదిలే గౌరీ వనమంతా కదిలే.
నిన్న లాస్ట్కి నీళ్ళలో ఉంచారు ప్లేటు.
వాటర్ ఎక్కువైనాయి, జనం ఎక్కువై వాటర్ ఎక్కువై.
జనం ఎక్కువ కాదు, తిప్పే.